ప్రతి మానవుడు తన జీవితంలో ఒక్కసారైనా వెళ్ళవలసిన క్షేత్రం. సనాతన ధర్మాన్ని, హైందవ సాంప్రదాయాన్ని పాటించే ప్రతి వ్యక్తి, ఆధ్యాత్మిక సాధన వంటివి చేసుకునేటువంటి ప్రతి వ్యక్తి, మోక్ష ప్రయత్నం, అలాగే భగవంతుడి యొక్క విశ్వాసాన్ని పొందాలనేటువంటి ప్రయత్నం చేసేటువంటి ప్రతి వ్యక్తి వెళ్ళవలసిన ఏదైనా క్షేత్రం ఉంటే అది కాశీ క్షేత్రం. అందులో విశ్వనాథుని యొక్క కొలువైనటువంటి క్షేత్రం, విశ్వనాథుడు నివసించేటువంటి క్షేత్రం ఈ కాశీ క్షేత్రం. విశ్వనాథుని యొక్క త్రిశూలం మీద ఈ క్షేత్రం ఉంటుందని, ఈ క్షేత్రం మొత్తం ఈ భూమండలం మునిగిపోయినా కూడా ఇది ములగకుండా ఎప్పుడు ఆ క్షేత్రం ఈశ్వరుడి చేత రక్షింపబడుతుందని, సప్త మోక్ష క్షేత్రాలు ఉన్నప్పటికీ ఏ మోక్ష క్షేత్రంలో అయినా సరే ప్రాణం విడిచినా వారు తిరిగి కాశీ క్షేత్రంలోనే జన్మించి కాశీ క్షేత్రంలో మరణించిన తర్వాత ఈశ్వరుడే తారక మంత్రాన్ని ఉపదేశించడం చేత వారు మోక్షం పొందగలరనేటువంటి చెప్పినటువంటి క్షేత్రం కాశీ క్షేత్రం. ఎంతటి విశిష్టత ఉన్నటువంటి వారణాసి కాశీ క్షేత్రం వరుణ ప్లస్ అసి అనేటువంటి సంగం నదులు కలవడం చేత ఇది వారణాసి అని అయిందని, అలాగే ఈశ్వరుడి యొక్క నివాస క్షేత్రం కాబట్టి ఇది కాశీ క్షేత్రం అని కూడా చెప్పబడింది. వారణాసి క్షేత్ర దర్శనానికి విధి విధానం ఉంది. ఏ వ్యక్తి అయినా సరే కాశీ క్షేత్రానికి, వారణాసి క్షేత్రానికి వెళ్తే అక్కడ చాలా నిష్ఠగా ఉండాలి. ఆ క్షేత్ర దర్శనం ఎలా చేయాలంటే, కాశీ క్షేత్రానికి వెళ్ళిన వాడు ప్రతిరోజు నిత్యము స్నానం చేయాలి. విశేషంగా గంగ స్నానం ఆచరించాలి. గంగ స్నానాన్ని ఆచరించాలంటే ముఖ్యంగా కనీసం 5 చోట్ల గంగ స్నానం ఆచరించమన్నారు. అందులోనూ కాశీ వెళ్ళగానే మొట్టమొదటి స్నానం దశాశ్వమేధ ఘాట్లో చేయాలి. రెండో స్నానం కేదారేశ్వరుని కేదార ఘాట్లో చేయాలి. మూడో స్నానం అస్సి ఘాట్లో చేయాలి. నాలుగో స్నానం మిట్ట మధ్యాహ్నం 12ంటికి మణికర్ణికా ఘాట్లో చేయాలి. మణికర్ణికా ఘాట్లో చేసేటువంటి స్నానం 12ంటికి మణికర్ణికా ఘాట్లో సంకల్ప సహితంగా స్నానం చేసి, పురుషులైతే పంచి వంటి కట్టుకుని, స్త్రీలైతే వారు ముఖ్యంగా వారు స్త్రీలు వచ్చి చీరని కానీ లేదా కొంచెం వారికి అనుకూలమైనటువంటి వస్త్రాలతో అక్కడ స్నానం ఆచరించి మణికర్ణికలో స్నానం చేశాక వెళ్ళి మణికర్ణిక కుండంలో స్నానం చేసి మళ్ళీ తిరిగి వచ్చి మణికర్ణికలో అభిజిత్ ముహూర్తం ఉన్నటువంటి 11:50 నుంచి 12:20 మధ్యలో ఈ యొక్క స్నాన ప్రక్రియ చేయాలి. ఇంకా ఐదో స్నానం అయినటువంటి ఆఖరి ఐదో స్నానం ఏదైతే ఉన్నదో అది పంచగంగా ఘాట్లో ఆ ఐదో స్నానాన్ని చేయడం చేత ఇలా ఈ 5 స్నానాలు కాశీ దర్శనంలో చేయాలి. ఇక కాశీ ఈ స్నానాలు అయిన తర్వాత కాశీ విశ్వనాథుని దర్శించేటువంటి విధి విధానంలో ముందు డుండి గణపతిని దర్శించుకోవడం, అలాగే కాశీ క్షేత్రం ప్రవేశించిన వెంటనే మొట్టమొదటిగా దర్శించవలసింది కాళభైరవుని దర్శించి, డుండి గణపతిని దర్శించి, ఆ తర్వాత విశ్వనాథుణ్ణి, అన్నపూర్ణాదేవిని, విశాలాక్షిని దర్శించి, ఇదే కాకుండా ఇవన్నీ అయిన తర్వాత సాక్షి గణపతిని ప్రత్యేకంగా దర్శించడం, అలాగే కాశీ యాత్ర పూర్తయిన తర్వాత మళ్ళీ తిరిగి వెళ్ళే ముందు కాళభైరవుని దర్శించుకోవడం, ఇది కాశీ దర్శన విధి విధానం. దీంతో పాటు చాలామంది కాశీలో ఉన్నటువంటి ద్వాదశ ఆదిత్యుల్ని, అలాగే వారాహి అమ్మవారిని, ఇదే కాకుండా కాశీ క్షేత్రంలో ఉన్నటువంటి అనేక ఆలయాల్ని కూడా దర్శించుకోవడం విధి విధానంగా ఉంది. ఇక కాశీలో ఉన్నటువంటి విశ్వనాథ ఆలయం దర్శించుకునేటప్పుడు ఆ ఆలయంలోనే ఉన్నటువంటి ఇతర ఆలయాల్ని, సత్యనారాయణ స్వామిని, బద్రీనాథుని, అలాగే మనకి అక్కడ ఉన్నటువంటి ముఖ్యంగా ఏదైతే మనకి నంది మన ఉందో ఆ యొక్క నందిని, ఇవన్నీ కూడా కాశీ క్షేత్రంలో ఉన్నటువంటి విశ్వనాథుని ఆలయంలో ఉన్నటువంటి ఈ ఆలయాలన్నీ దర్శించుకోవాలని ఇది కాశీ దర్శన విధిలో ఉన్నటువంటి భాగంగా తెలియజేస్తున్నాను. అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారం. ఈశ్వరార్పణమస్తు. మీ చిలకమర్తి ప్రభాకర చక్రవర్తి శర్మ.